హన్మకొండ జిల్లా నడికూడ మండలం చెర్లపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు అచ్చ సుదర్శన్ ఆధ్వర్యంలో శనివారం రోజున విజయ్ దివాస్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు జాతీయ జెండాలను చేతపట్టుకొని జై జై మాత భారత మాతాకి జై అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ ర్యాలీ అనంతరం అచ్చ సుదర్శన్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగిందని, ఈ యుద్ధము పదమూడు రోజులు కొనసాగిందని, డిసెంబర్ పదహారవ తారీఖున పాకిస్తాన్పై భారతదేశం విజయం సాధించిన ఆ విషయాన్ని గుర్తుగానే భారతదేశంలో విజయ్ దివాస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పొల్లంపల్లి విజేందర్, నిగ్గుల శ్రీదేవి, విద్యా వాలంటీర్లు బాబురావు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की जय। जय माता, जय जय మాతా। మాతరం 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 మాతరం। భారత్ మాతా కీ, భారత్.